Welcome to T V forty nine News. ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించుకోవడం ద్వారా యువతకు భరోసా ఏర్పడుతుందని కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. ఆలమూరు శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో మంగళవారం జరిగిన మండల స్థాయి జనసేన కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరరెడ్డి సత్య సలాది జయప్రకాష్ నారాయణ, నాగిరెడ్డి వెంకటేశ్వరరావు, నల్లా వెంకన్న, తోట వెంకటేశ్వరరావు, గారపాటి శ్రీనివాస్ చౌదరి, గారపాటి త్రిమూర్తులు, కొత్తపల్లి నగేష్, పడాల అమ్మిరాజు, గుత్తుల నాగేశ్వరరావు, సిరిగనేడి పట్టాభి, చల్లా బాబీ, చల్లా వెంకటేశ్వరరావు, శీలం వెంకటరమణ, దేశభక్తుల సత్యనారాయణ, దాసరి వీరపండు, మండల నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. Thank you.
Moolastaram MPTC Lalaji గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన బండారు శ్రీనివాస్ గారిని నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన మన మండల నాయకులు అందరికీ, జన సైనికులకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఎమ్మెల్సీ ఎన్నికలకు మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖర గారిని పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా మరి పెట్టడం జరిగింది. కాబట్టి మన కొత్తపేట నియోజకవర్గంలో మన బండారు శ్రీనివాస్ గారు మరి ఈ కూటమి నాయకుడికి మరి మనందరం కూడా మన గ్రామాల వారీగా మరి ఎమ్మెల్సీ ఓట్లు ప్రతి ఒక్కరూ డిగ్రీ చదువుకున్న వారందరూ కూడా మన గ్రామంలో మరి మన పార్టీ తరఫున మరి వేయించాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
నందిపూడి సర్పంచ్ తోట వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నామండి.
ఈ జనసేన పార్టీ ఆలమూరు మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సీను గారికి, అలాగే ఇక్కడ వేదిక అలంకరించిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇతర పెద్దలందరికీ, ఇతర పదవిలో ఉన్న వారికి, పార్టీ పదవిలో ఉన్న వారికి, అలాగే ముఖ్యంగా నా ఎదురుగా ఉన్న సన్మాన జనసేన కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం
అందరికీ ఈరోజు వేదికను అలంకరించిన ఆహ్వానిస్తున్నామండి.
అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా కాలం అవుతుంది మనం మీటింగ్ పెట్టుకుని.
కానీ ఒక ఏదైనా జరుగుతుందంటే కంపల్సరీ మన భారీ స్థాయిలో మనం ఉండవలసిందే. నాయకత్వం అంటే మీరు జనాన్ని పోగేసుకుని నలుగురితో ఉంటే వస్తుంది తప్ప నాయకత్వం మీరు ఒక్కడు వచ్చేసి ఎదరు నించుంటే కూర్చుంటే నాయకత్వాలు రావు. అది కంపల్సరీ విభజించండి, అలా పరిపాలించడానికి చూస్తూ ఉంటారు. దాన్ని మనం అందరం ఆలోచనతో వైసీపీ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఏముందిరా మిమ్మల్ని పట్టించుకోర్రా, మిమ్మల్ని పక్కనెట్టేయరా, మీకు విలువ లేదురా అంటారు. అంటే విడగొడతారు వాళ్ళు కూడా. దాన్ని కూడా ఎంతో సమయం మన ఆలోచనతో వెళ్ళాలి. అలాగే ఒక మీటింగ్ జరుగుతుందంటే మీ గ్రామానికి మీ పది మంది మీరు రావాలా, తీసుకురావాలా. అంతేకాని మీరు ఎవరు రాకుండా ఏదో ఇద్దరు వచ్చేసి కూర్చుంటే కాదు. నాయకత్వం వహించే వాళ్ళు కంపల్సరీ ఒక మెట్టు దిగి అందరికీ కవర్ అందించే విధంగా పది మంది వచ్చే విధంగా చూడాలి. అలాగే తెలుగుదేశంతో పాటు లోకల్గా గ్రామాల్లో మీటింగ్ జరిగినప్పుడైనా ఏదైనా సరే మన వాళ్ళందరూ బలంగా వెళ్ళాలి. లేదంటే లోకల్ నాయకుడు ఏదో నాకు లోన్ ఇప్పిస్తానంటాడో, వీడేమో మనోడు ఎలా చేసేలేడని చెప్పి వాడు సంఖ్య ఎక్కేస్తున్నారు. ఆడైనా తెలివైనడు. మండల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య ఎజెండా మన ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన దేశ ప్రధాని మోడీ గారు, వారి యొక్క ఎన్డీఏ కూటమి తరపున మన పట్టభద్రుల అభ్యర్థిగా శాసన మండలికి పేరాబత్తుల రాజశేఖర్ గారిని వారు పెట్టడం జరిగింది. వారి ఆదేశాల మేరకు, మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మనమందరం కూడా వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా పట్టభద్రులందరి చేత మనం ఓట్లు వేయించే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి ఈ సమావేశంలో మనందరం ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుని పట్టభద్రులు మన కుటుంబాల్లో ఎవరున్నా, అటు సోదరులు కానీ, బ్రదర్స్ కానీ, పెద్దలు కానీ, అన్నదమ్ముల్లో కానీ, మహిళల్లో కానీ ఎవరున్నా ఓటు ఉన్న ప్రతి ఒక్కరి చేత కూడా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేసే విధంగా మనందరం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మనం కృషి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆలూరు మండల సమావేశం సభాధ్యక్షులు వహించినటువంటి.
జనసేన పార్టీ మండల అధ్యక్షులు సూరపనేని సత్య గారికి, అలాగే మన మండల కురువృద్ధులు, పెద్దలు, ఎప్పుడూ మనకు అండగా ముందుకు నడిపిస్తున్నటువంటి మన పేరపాటి త్రిమూర్తులు గారికి, అలాగే ఈ మధ్య కాలంలో జనసేన పార్టీలోకి వచ్చి ఆరు ఆరు నెలల క్రితం ఎలక్షన్ ముందు మన జనసేన పార్టీలోకి వచ్చి జనసేన పార్టీకి విశేష కృషి చేస్తూ జనసేన పార్టీతో ప్రయాణం చేస్తూ ఈ మధ్యకాలంలో చింతలూరు నీటి సంఘ అధ్యక్షులుగా నియమించబడి మొత్తం ఇల్లు వదిలేసి కాలవలెంకకు తిరుగుతున్న మన పేరపాటి శ్రీనివాస్ చౌదరి గారికి శుభ్రంగా ఈరోజు నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున. నేను నా వంతు పార్టీకి బలమయ్యే విధంగా కృషి చేస్తానని చెప్పి ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు డైలీ కూడా కాలువలెంకప్పుడే ఉన్నాడు. ఈయన మంచి కృషి చేస్తూ ఉన్నారు, పార్టీకి కూడా ఒక గౌరవం తెచ్చే విధంగా సొంత నిధులు ఖర్చు పెడుతూ బలంగా తీసుకెళ్తూ ఉన్నారు వారికి. అలాగే డైనమిక్ లీడర్ మన సర్వస్థానం తలారి జేపీ గారికి, అలాగే ఎంపీటీసీ మన లాలాజీ గారికి, అలాగే బడబలంక ఎంపీటీసీ గారు అమ్మి అమ్మిరాజు గారికి, అలాగే మన సీనియర్ నాయకులు సందిపూడి గ్రామంలో జనసేన పార్టీకి మొదటి నుంచి కూడా అండగా ఉంటున్న పెద్దలు నల్లా వెంకన్న గారు కూడా ఈ మధ్య కాలంలో మన చింతలూరు సొసైటీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన ఒక జన సైనికుడు ఎవరు అని మనం ముందుగా ఒకసారి ఆలోచిస్తే మొట్టమొదటి గుర్తొచ్చి నేను యువ నాయకుడు, సామాన్యులతో రాజకీయం చేస్తానన్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నిలబెట్టిన మన సందిపూడి సర్పంచ్ తోట వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన గత నాలుగైదేళ్లుగా పార్టీలోకి వచ్చి పార్టీ కోసం చెవులంకలో విశేష కృషి చేస్తూ సీనియర్లు మన పెద్దలు ఈ మధ్యకాలంలో మనం కూడా వారిని చొప్పెల సొసైటీ అధ్యక్షులుగా జనసేన పార్టీ తరఫున ఎన్నుకోవడం జరిగింది నాగిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి. అదేవిధంగా మన ఫైర్ బ్రాండ్ పెప్పపిల్ల జడ్పీటీసీ అభ్యర్థి పసుపల్లి నగేష్ నాయుడు గారికి, అదేవిధంగా మన జనసేన పార్టీ పట్టాభి గారి కమిటీ కూడా సిరిగినేని పట్టాభిని జనసేన పార్టీ తరఫున మనం ఒక నెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. మన ఆలమూరులో హాస్పిటల్కి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నా మనకు కానీ మన జన సైనికులకు కానీ ఎవరికైనా ప్రజలకు కానీ మనం సేవ చేయాలి, హాస్పిటల్లో డాక్టర్స్ చేసి ట్రీట్మెంట్ అయి చేయించుకోవాలి అనుకుంటే కనుక మన సిరిగినేని పట్టాభి గారు కాంటాక్ట్ చేస్తే హాస్పిటల్ తరఫున వారి వంతు సహకారం అందించడం ఆలమూరు గ్రామంలో ఉన్న హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్, అలాగే స్కూల్ కమిటీ సభ్యుడిగా కూడా, కొత్తూరు స్కూల్ కమిటీ సభ్యుడిగా కూడా మన చల్లా బాబీ గారు, మన ఏఎస్ఐ గారు సత్యనారాయణ గారు, వీరు కూడా మనం ఎన్నుకోవడం జరిగింది. అదే రకంగా అనేక పదవులు అయితే మనకు రాబోతున్నాయి, వస్తున్నాయి, ఇంకా ముందు కూడా వస్తాయి. అంటే మనం జనసేన పార్టీలో మనం ఏమైందంటే కొంచెం తగ్గి ఉండడం వల్ల, చిన్న పార్టీగా ఉండడం వల్ల కొంచెం తక్కువ పదవులు వస్తున్నాయి. కానీ భవిష్యత్తులో అందరికీ సరి చేసుకుంటూ అవకాశం ఉన్న మట్టుకు అందరికీ పదవులు ఇచ్చుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాం. అందరూ ఒకటే. జనసేన పార్టీలో నాతో సహా అందరూ జన సైనికులే. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. అయితే మనకు అవకాశాలు వెనక ముందు వస్తూ ఉంటాయి. నాకు అందరూ సమానమే, అందరూ జన సైనికులమే, అందరూ జనసేన పార్టీయే. కానీ అందరికీ ఒకేసారి ఇవ్వలేము. మనకు అవకాశాలు ఏమవుతుంటే మన మంచో చెడ్డో మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయితే గత శాసనసభ ఎన్నికల్లో నాకు రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, రాష్ట్ర ప్రజలను కాపాడాలి, నేను కూడా కాదు, నేను ముఖ్యం కాదు, నా పార్టీ ముఖ్యం కాదు, నా రాష్ట్రం దేశం కావాలని చెప్పి ఆయన తగ్గి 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 ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడం వల్ల దురదృష్టవశాత్తు ఈక్వేషన్స్ లో మన కొత్తపేట నియోజకవర్గం నుంచి ఒకే సీటు మన మిస్ అయింది. మన సీట్ అయితే మిస్ అవ్వడం జరిగింది. తెలుగుదేశానికి అయితే కేటాయించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాజీ పడకుండా మనం తూచా తప్పకుండా మన అధ్యక్షుడు ఆదేశాలే శిరసావహిస్తూ మనం కొత్తపేట నియోజకవర్గంలో నవ భూతో నవ భవిష్యత్తు అన్నట్టుగా యాభై ఏడు వేల మెజార్టీతో మనం కూటమి కూటమి అభ్యర్థిని కూడా నెగ్గించుకోవడం అయితే జరిగింది. అసలు అద్భుతమైన మెజార్టీతో మనం నెగ్గించుకోవడం విశేష కృషి చేసి తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్న బండారు సత్యనారాయణ తర్వాత మనం నెగ్గించుకోవడం అయితే జరిగింది. ఏదేమైనా మన అధ్యక్షుల ఆదేశాలు మనం తూచా పట్టకుండా పాటించాలి కాబట్టి మనం కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం, మంచి మెజార్టీతో నెగ్గుతూ ఉన్నాం, తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే కొన్ని గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, కమ్యూనికేషన్ లేవు, కౌర్లు చెప్పట్లా వాళ్ళు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. లేకపోతే ఏదైనా జరిగినా మనకి చెప్పట్లా, తెలియట్లా విషయాలని చెప్పి కొద్ది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే మనం కూడా ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు ఎనిమిది నెలలు ఎంత అయింది, మన పార్టీ కూడా ఇంకా పార్టీ మీద దృష్టి పెట్టలా. మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, పిఎస్సి అధ్యక్షుడు నాదెండ్ల మనోహర్ గారు కానీ, మన జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ గారు కానీ, వీరందరూ కూడా పదవుల్లో మంత్రివర్గాల్లో ఉండడం, వారు ఒక అధికారం మీదే దృష్టి పెట్టడం, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలా, రాష్ట్రంలో జనసేన పార్టీ ముద్ర పడాలా, జనసేన నాయకులు చాలా గట్టిగా కృషి చేస్తున్నారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం నాకు ఆలోచన తీసుకురావాలని చెప్పి పూర్తి స్థాయిలో సమయాన్ని కేటాయించి త్యాగాలు కష్టపడి షూటింగ్ రేట్ అన్నీ కూడా తగ్గించుకుని పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్రంలో జనసేన ముద్ర వేశారంటారు ఎటువంటి వెంకటేశ్వర అంతేనండి, అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా ఈరోజు పరిపాలన జనసేన పార్టీ చేస్తుందిరా అన్న స్థాయిలో ఈరోజు గ్రామాలు మార్చుకోవడం జరిగింది, అద్భుతమైన ముద్ర తెచ్చుకోవడం జరిగింది. ఆ ఆలోచనతో మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ నాయకులు కానీ పార్టీ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేకపోయారు. ఆరు నెలల తర్వాత పార్టీ మీద దృష్టి పెడదాం అనుకున్నా కూడా సమయం సరిపోవట్లేదు, ఇంకొంత సమయం తీసుకుందాం అని చెప్పి నిర్ణయం తీసుకోవడం, దానిలో భాగంగానే మనకి కొంత గ్యాప్ ఉండటం వాస్తవం. తెలుగుదేశం కార్యకర్తల్లో ప్రెసిడెంట్లు ఉన్న పూర్తి స్థాయిలో ఇంకా యాక్టివిటీ లేదు. అలాగే మండల కమిటీలు ఇంకా మళ్ళీ రివైవ్ చేయాలా, ఈ జిల్లా కమిటీలు వేయాలా, ఇలా కమిటీలు అన్నీ వేసుకుంటూ మన నాయకులకి ఎంతవరకు న్యాయం చేయగలం అని ఒక ఆలోచనతో అయితే మన పార్టీ కూడా ఉంది. అన్ని స్ట్రీమ్ లైన్ అవుతాయి. మనది కూడా ఒక కొత్త పార్టీ, అందరికీ ఒకరికొకరికి అవకాశాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. రేపు అందరికీ అవకాశాలు వస్తాయి, అందరూ నాయకులే, ఎవరు మనం నిరుత్సాహం పనుల పనుల అంచేత మీరెవ్వరూ కూడా ఉత్సాహంగా ఉండండి. మనం ఒక అధికారంలో భాగంగా ఉన్నాం. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి కొంచెం వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి స్పీడ్గా అవుతుంది. కానీ వారితో పాటు జన ప్రతి జన సైనికుడు అధికారంలో ఉన్నట్టే లెక్క. ఏ అధికారి అయినా మన గవర్నమెంట్ బాధ్యత ఉంది. చేత ఎవరు అవకాశం మొత్తం ఒక రేపు లోన్స్ వచ్చినా ఏ వచ్చినా అవకాశం అనేది మనందరికీ న్యాయం జరిగే విధంగా ఎవరికైనా మనం సాయం చేయాలంటే తప్పకుండా కూడా మండలాధ్యక్షుడి దృష్టికి కానీ మీ గ్రామ నాయకులతో కానీ మీరు నాతో స్వయంగా మాట్లాడినా ఎవరికి ఏది చేయాలన్నా అందరికీ చేయలేకపోవచ్చు, కొంతమంది మనం న్యాయం చేసుకుంటా సమన్యాయం చేసుకుంటా వెళ్దాం. ఒక్కోటి ఒక్కోటి స్ట్రీమ్ లైన్ అవుతాయి. అలాగే అన్నీ కూడా మన అధికారంగా మనకు వచ్చే విధంగా ఉంటాయి. కొన్ని గ్రామాల్లో ఇబ్బంది ఉన్నా అవన్నీ ఎవరు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ మండలంలో ఇబ్బంది కూడా ఉండదు, మనమే డామినేట్ చేస్తాం. జనసేన నాయకులే బలంగా ఉన్నారు చాలా గ్రామాలు, ఏడు ఒకటి రెండు గ్రామాలు తప్ప మిగిలిన అన్ని గ్రామ స్థాయిలో బలంగా ఉన్నది మనమే. కానీ ఏంటంటే పార్టీస్ విషయం కదా, అవతల ఇప్పుడు పార్టీస్ విషయం ఉన్నా ఉన్న నలుగురు ఐదుగురు ఉంటారు, డామినేట్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా సరవుతాయి. ఈ మధ్యకాలంలో ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ప్లేనరీ అయిన తర్వాత అవసరమైతే మన మండల స్థాయిలో వారితో కూడా కూర్చుని మనకున్న ఇబ్బందులు ఉంటాయి ఉంటాయి సరి చేసుకుంటే వెళ్దాం. చేత మనం అధికారంలో ఉన్నాం, భవిష్యత్తు మందే, ఎవరూ నిరుత్సాహం పనుల పనుల. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం నడుపుతున్నా జనసేన పవన్ కళ్యాణ్ గారి పేరు మీద నడుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు సూత్రం చెప్తూ ఉంటాడు, తగ్గింపబడిన వాడు హెచ్చింపబడతాడు అని చెప్పి బైబిల్లో సూత్రాన్ని. ఆయన ఎంత తగ్గి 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 ఇరవై ఒక్క సీట్లలోకి వచ్చాడో ఈరోజు దేశంలోనే ఒక నాయకుడిగా తయారయ్యాడంటే అది తగ్గింపబడడం వల్లనే. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు తగ్గ నాయకుడిగా అన్ని సామాజిక వర్గాల్లో ఈరోజు అన్ని కులాల్లో అన్ని వయసుల్లో ఆయన ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడంటే ఆయన ఒక తగ్గి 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 వెళ్ళడం వల్లే. లేదా మనం కూడా తగ్గింపబడినట్టే తగ్గినట్టే తగ్గుతూ మనం ఎదగాల, చాలా ఆలోచనతో మనం ఎదరగలాల. ఒక మిత్రపక్షంగా తెలుగుదేశం ఉంది, వారితో మనం సమన్వయం చేసుకెళ్ళవలసిందే. ఎందుకంటే మన అధ్యక్షుల ఆదేశాలు కట్టుబడి చిన్న చిన్న స్థానిక నాయకులు మనకు ఇప్పుడు ఇది కాదు, ఇబ్బందులు ఉండొచ్చు ఒక్కో చోట. స్థానిక నాయకులు ఏమైనా సరి చేసుకుంటూ మన పార్టీని మనం బలపరుచుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా కృషి చేస్తే తప్పకుండా భవిష్యత్తు మందే. చాలా గ్రామాల్లో కొంతమంది నాయకులు చెప్తూ ఉన్నారు, అబ్బాయి స్థానిక నాయకులు మనల్ని పట్టించుకోవట్లేదంటారు. మనం కూడా కొన్ని చేయవలసినవి ఉన్నాయి. స్థానికంగా పట్టించుకోవాలంటే మనం సమిష్టిగా ఉండాలా, చాలా బలంగా వెళ్ళాలా. ఒక తెలుగుదేశం నాయకులు మన జనసేన నాయకులు ఒక మీటింగ్ జరుగుతుందంటే ఆ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ లేకపోతే అక్కడ ఉన్న నాయకుడు వెళ్ళిపోయి కూర్చోకూడదు. మీరందరూ సమిష్టిగా వెళ్ళాలా. అందరూ పోగడ పది మంది ఇరవై మంది ఉన్నా ఎంతమంది నాయకులు అందరూ ఇలా మీటింగ్లో కూర్చుంటే జనసేన బలంగా ఉందరా, వీళ్ళందరూ జనసేన తరపున ఉన్నారా అని ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకి. అంతేగాని నన్ను పిలిచాడని చెప్పి వెళ్ళిపోయి కూర్చోకూడదు. కొంత బ్రిటిష్ రూల్ నడుస్తూ ఉంటుంది ఒక్కో గ్రామంలో అయితే విభజిస్తూ ఉంటారు. సత్య మంచోడు కాదురా బాబీ మంచోడు, బాబీ మంచోడు కాదురా సీను మంచోడు, నువ్వు ఎలా వెళ్ళిపో, నువ్వు ఎలా ఇచ్చా నిన్నే ఎదరెట్టేస్తావు అని చెప్తూ ఉంటారు. వీడు సంకలు గుర్తుకుంటే సంకెక్కేస్తూ ఉంటాడు, ఏం ఉండదు అక్కడ. మన వాళ్ళు ఎడగొడతామట. అటువంటి దానికి కూడా అవకాశం ఇవ్వకూడదు. ప్రతి గ్రామంలో సమిష్టిగా ఉండవలసిందే మీరందరూ. ఒక కార్యక్రమం జరుగుతుందంటే ఇక్కడ నాయకుడు వచ్చి కూర్చోవడం కాదు, నాకు కౌరు వచ్చేసిందని చెప్పి ఆ గ్రామ నాయకుడు వచ్చేసి గ్రామ ప్రెసిడెంట్ వచ్చేసి నలుగురు వచ్చి కూర్చోవడం, ఇద్దరు వచ్చేసి కూర్చుంటే కాదు, గ్రామాల నుంచి కూడా పది మందిని తీసుకురావాలా. వాళ్ళకు కూడా ఇక్కడ ఇబ్బంది.